అందరికీ నమస్కారం. మీరు వినబోతున్నది మాల్గుడి కథల్లో నుంచి ప్రియమైన బానిసత్వం. రచించిన వారు ఆర్కే నారాయణ గారు, తెలుగులో అనువాదం చేసిన వారు మృణాలిని గారు. ఆ ఇంట్లో ఎవ్వరికీ ఆమె పేరు తెలీదు. ఆమెకు ఆయా అని తప్ప మరో పేరున్నట్టు కూడా ఎవరూ ఒక క్షణమైనా అనుకోరు. ఆమె ఎప్పుడు తమ కుటుంబంలోకి వచ్చిందో మరి ఎవరికీ తెలీదు. పెద్ద పిల్లవాడికి 6 నెలలున్నప్పుడు ఆమె ఆ ఇంట్లోకి వచ్చింది. అతనికిప్పుడు 17 ఏళ్ళు. కాలేజీలో చదువుకుంటున్నాడు. అతని తర్వాత 5 పిల్లలున్నారు. ఆఖరి పిల్లవాడి వయస్సు 4 ఏళ్ళు. ప్రతి బిడ్డతోనూ ఆయా తన బాల్యాన్ని పునశ్చరణ చేసుకుంటుంది. వాళ్లకు తన అవసరం తీరిపోయే వరకు వాళ్లతో ఉండి వాళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళగానే ఆ తర్వాతి బిడ్డకు ఆయా అవుతుంది. ఆమె పరిమితి బిడ్డకు 6 ఏళ్ళు వచ్చే వరకే. ఆ తర్వాత తను జోక్యం చేసుకుంటే ఆవిడ్ని తలనొప్పిగానే పరిగణిస్తారు కుటుంబ సభ్యులు. ఉదాహరణకు ఆవిడెందరో పనివాళ్లతో కలిసి పనిచేయాల్సి వస్తుంది. వీరిలో వంటవాడు, ఇద్దరు మగ పనివాళ్ళు, ఒక పనమ్మాయి, ఒక తోటమాలి, అతనితో ఉండే జీతం భత్యం లేని సహాయకుడు. వీళ్ళందరూ సరదాగా చలోక్తులు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆయా వాటిని పట్టించుకోదు. వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నిటినీ ఆమె తన యజమానురాలికి చేరవేస్తుంది. ఒకసారి తోటమాలి యజమాని గురించి తన అభిప్రాయం చెప్పినందుకు దాదాపు ఉద్యోగం కోల్పోయాడు. ఎందుకంటే అతని అభిప్రాయాన్ని ఆయా యజమానురాలికి చేరవేసింది. అందువల్ల పనివాళ్లలో ఆవిడ పట్ల చాలా అయిష్టత ఉంది. పైగా ఆవిడ తనంతట తనే పనివాళ్లందరి రాకపోకల వేళలు గమనించే బాధ్యత నెత్తిన వేసుకుంది. ఆలస్యంగా వచ్చిన వాళ్ళు ఆమెను తప్పించుకోలేరు. ఆలస్యంగా వచ్చిన వ్యక్తిని చూడగానే ఆమె పెద్ద గొంతు వేసుకుని ఆలస్యానికి కారణమేంటని డిమాండ్ చేయడం విని యజమానురాలు అక్కడికొస్తుంది. ఆ మనిషికి జరిమానా విధిస్తుంది. అదేవిధంగా ఆమె ఇంట్లో పిల్లలకి ఇంగ్లీష్ లెక్కలు చెప్పడానికి వచ్చే ట్యూషన్ టీచర్లపై కూడా నిఘా వేస్తుంది. అతను ఉన్నంతసేపు ఆయా ఆ చుట్టుపక్కలే తిరుగుతూ అతని మీద ఓ కన్నేసి ఉంచుతుంది. ఎందుకంటే ఉపాధ్యాయులు పిల్లల్ని చిత్రహింసలు పెడతారని ఆవిడ అనుమానం. ఉపాధ్యాయులందరూ తన శత్రువులని, పాఠశాలలన్నీ కారాగారాలని ఆవిడ నమ్మకం. పిల్లల్ని స్కూళ్ళకు పంపడమే చాలా క్రూరమైన విషయమని ఆమె అభిప్రాయం. తన కొడుకులిద్దరూ చిన్నప్పుడు ఇంటికొచ్చి ఏదో మూలిక ఒంటికి రాసుకునేందుకు డబ్బు అడగటం తనకి గుర్తుంది. అది దేనికంటే స్కూల్ ఇన్స్పెక్టరే బెత్తం దెబ్బలు తట్టుకునేందుకు తెచ్చుకోమన్నాడని చెప్పారు. అది వాళ్ళ విద్యాభ్యాసంలో భాగమట.
ఒకసారి వాళ్ళని తను అడిగింది, మీ టీచర్ కొడుతుంటే ఎందుకు ఊరుకుంటారు? తప్పదు, భరించాల్సిందే. అది మా చదువులో భాగం. మమ్మల్ని రోజూ ఖచ్చితంగా కొన్నిసార్లు కొడితే తప్ప మా టీచర్లకు జీతం రాదట అన్నారు వాళ్ళు. ఆ వృద్ధురాలికి ఉపాధ్యాయుల గురించి అంతకంటే తెలుసుకునే అవకాశం రాలేదు. అందుకే ఇంటికొచ్చే టీచర్ మీద నిఘా ఉంచింది. అతను గొంతు కాస్త పెద్దది చేస్తే చాలు, నీ వెధవేషాలు ఈ బంగారు కొండల మీద ప్రయోగించకు. వీళ్ళు మామూలు పిల్లలు కారు. నువ్వేమైనా చేశావంటే మా యజమాని నిన్ను జైల్లో పెట్టిస్తారు, జాగ్రత్త అని హెచ్చరిస్తుంది. ఇంకా ఆమె తనకు తాను విధించుకున్న మరికొన్ని విధులు ఆ ఇంటి పచ్చిక మీద బేకరీ కుర్రాడు సైకిల్ తొక్కకుండా చూడటం, పేపర్ కుర్రాడు పేపర్ను తోటలో విసిరేయకుండా చూడటం, పనివాళ్ళు మధ్యాహ్నం కునుకు తీయకుండా చూడటం. అంతేకాదు, ఇంటికి అతిథులొస్తే వాళ్ళ పనులు కూడా చూసుకుంటుంది. చాకలికి వాళ్ళ బట్టలు వేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇంట్లోని వాళ్ళంతా బయటికి వెళ్తే అన్ని తలుపులు వేసి ముందు వసారాలో కూర్చొని వాచ్మెన్ విధి కూడా నిర్వహిస్తుంది. ఇవన్నీ ఆమె అప్రధాన విధులు. అసలు పనికి ఆమెకి లభించే జీతం నెలకి 15 రూపాయలు, రోజుకి 2 పూటల భోజనం, సంవత్సరానికి 3 చీరలు. దీనికి ఆమె రోజుకు 12 గంటలు పనిచేస్తుంది. ఉదయం 6 గంటలకి అందరికంటే చిన్నదైన రాధ తన పడక మీదే ఉండి ఆయా అని అరుస్తుంది. ఆయా తన భారీ కాయంతో సాధ్యమైనంత వేగంగా మెట్లెక్కుతుంది. ఎందుకంటే రాధ ఒక్కో అరుపుకి మధ్య పావుగంట కూడా విరామం ఇవ్వదు. ఆయా వచ్చి మంచం పక్కన నిల్చొని దోమతెర పక్కకు తొలగించగానే, ఎక్కడికి వెళ్ళావాయా అని అడుగుతుంది రాధ. ఇక్కడే ఉన్నాను తల్లి. రాత్రంతా ఇక్కడే ఉన్నావా? ఆ, ఉన్నాను. నిద్రపోయావా? మేలుకునే ఉన్నావా? అయ్యో, నా ముద్దుల రాధ నిద్రపోతున్నప్పుడు నేను నిద్రపోగలనా? చేతిలో కత్తి పట్టుకొని మేల్కొనే ఉన్నాను. ఏ చెడ్డవాడైనా నీ దగ్గరకొస్తే వాడి తల నరికేసేదాన్ని. మరి ఆ కత్తేది? ఇప్పుడే కిందకి వెళ్ళి పెట్టేసొచ్చాను. నేను కూడా ఆ కత్తిని చూడొచ్చాయా? అయ్యో వద్దు, దాన్ని పిల్లలు చూడకూడదు. నువ్వు పెద్దయ్యాక ఆ అల్మరా తాళం తాకేంత పొడుగైనప్పుడు నీకు ఆ కత్తిని చూపిస్తాను. నీకు అంత పొడుగు కావాలనుందా? అవ్వాలనుంది. అప్పుడు నేను అల్మరా తలుపు తీసుకొని బిస్కెట్లు తీసుకోవచ్చు కదూ ఆయా? అవును, కానీ నువ్వు ఇలా పొద్దున్న అయ్యాక కూడా పడకలోనే ఉంటే పొడుగ్గా ఎదగవు. లేచి పళ్ళు తోముకొని పాలు తాగితే వేగంగా పెరుగుతావు. 3 రోజుల క్రితం నువ్వు పొడుగ్గా ఉన్నావు, ఎందుకంటే ఏ గొడవ చేయకుండా నిద్రలేచావు కాబట్టి.
పాలు తాగాక రాధ తోటలోకి పరిగెత్తి తామిద్దరూ రైలాట ఆడుకోవాలని అంటుంది. ఇప్పుడు ఆయా రాధ 3 చక్రాల సైకిల్ బొమ్మ తీసుకుని బయటికి వస్తుంది. రాధ సైకిల్ మీద కూర్చొని బొమ్మని గుండెకి హత్తుకుంటుంది. ఆయా వంగి ఆ సైకిల్ని తోస్తుంది. 3 చక్రాల సైకిలే రైలు, పూల కుండీలు స్టేషన్లు. గుండ్రంగా ఉన్న తోటలోని ఒక భాగం బెంగళూరు స్టేషన్. ఆయా ఇంజిన్ డ్రైవర్, బొమ్మ రాధ, రాధ బొమ్మ తల్లి. ఒక్కోసారి రాధ రైలు కదలాలో నడవాలో ఆదేశించే వ్యక్తి. మధ్య మధ్య ఆయా రైలు నాపి తన పర్సులోంచి పొగాకు తీసి నోట్లో పెట్టుకుంటుంది. రైలు ఎందుకు ఆగింది? రాధ అడుగుతుంది. ఇక్కడ స్క్రూ వదులైంది, బిగుస్తున్నాను. నువ్వేదో నములుతున్నట్టున్నావు. అవును, కానీ పొగాకు కాదు, తలనొప్పికి మందు. ఆ స్టేషన్ దగ్గర మందులు కొన్నాను. ఇక్కడ మందులమ్మేవాడు కూడా ఉన్నాడా? అవును అంటూ ఆయా ఒక మల్లె పొదని రాధకు చూపించింది. రాధ పొదకేసి చూసి, ఓ మందులువాడా, మా ఆయాకు మంచి మందివ్వు, తనకు చాలా తలనొప్పిగా ఉంది డాక్టర్ అంది. బెంగళూరులో రైలు చాలాసేపు ఆగింది. అక్కడ ఆయాను ఇసుక మీద పడుకోమ్మని రాధ చెప్పింది. రాధ పిల్లతో కలిసి ఊరు చూడటానికి వెళ్తుంది. ఇలా ఈ ఆట చాలాసేపే సాగింది. చివరకు రాధ తల్లి పాపని స్నానానికి పిలిచే వరకు. అప్పన్నుంచి ఓ గంటసేపు ఆయాకి విశ్రాంతి. మధ్యాహ్నం పూట బొమ్మలన్నీ చుట్టూ పరుచుకొని ఆయా మధ్యలో కూర్చుంటుంది. ఆవిడ స్థూలకాయం ముందు ఆ బొమ్మ ఏనుగులు, గుర్రాలు, వంట సామాను, బొమ్మలు విచిత్రంగా ఉంటాయి. ఆమె రాధ కొంచెం దూరంలోనే కూర్చున్న ఇద్దరూ ఎవరి ఇళ్లల్లో వాళ్ళున్నట్టు అర్థం. రాధకు గబగబా లేచి ఆయా ఇంటికి రావడం సులువే కాని లావుపాటి ఆయాకు గబుక్కున లేచి రాధ ఇంటికి వెళ్ళటం నరకమే. కనుక ఆయా ముందుకు వంగితే చాలు, రాధ ఇంటికి వెళ్ళినట్టే భావిస్తారు ఇద్దరు. ఈ ఆట ఓ గంటసేపు ఆడుకున్నాక ఆయాకు నిద్రమత్తుగా అనిపించింది. రాధ, రాత్రయింది, మనం పడుకుని పొద్దున్నే త్వరగా లేద్దాం అంది. అప్పుడే రాత్రయిందా? అవును, నేను కొన్ని గంటల క్రితమే దీపం వెలిగించాను అంది ఆయా ఆ మూలనున్న ఏదో చెట్టుని దీపంగా చూపిస్తూ. గుడ్ నైట్ ఆయా, నువ్వు కూడా కింద పడుకోవాలి అంటూ రాధ ఆయా కోసం కొంత జాగ చేసి కింద పడుకుంది. నువ్వు నిద్రపోతున్నావా ఆయా? ఆ ఒత్తినే నిద్రాటాడు, నిజం నిద్ర కాదు, ప్రతి 5 నిమిషాలకి ఆయా అంది. కొద్దిసేపటికే రాధ నిజం నిద్రలోకి జారుకుంది. మళ్ళీ ఆయా విధులు 4:30కు ప్రారంభమవుతాయి. రాత్రి 8 వరకు రాధ ఆమెని తిప్పేస్తూనే ఉంటుంది. చివరకు 8కి రాధను పడక గదిలోకి బలవంతంగా తీసుకెళ్తుంది ఆయా.
అక్కడ కూడా కథలు చెప్పాలి. అప్పుడు ఆయా మంచం పక్కనే నేల మీద కూర్చుని కథ చెప్తుంది. ఆ కథలో నల్లటి కోతి సున్నం పొడిలో పొర్లి తెల్లగా అయి ఒక రాకుమారిని పెళ్లి చేసుకుంటుంది. పెళ్లిలో ఎవరో దాని మీద నీళ్లు చల్లితే తిరిగి అసలు రంగు వచ్చేస్తుంది. దాన్ని బయటికి తరిమేస్తారు. ఒక చాకలివాడు దాని మీద జాలేసి దాన్ని కడిగి గంజి పెట్టి ఇస్త్రీ చేసి తయారు చేయటంతో మళ్ళీ రాకుమారి ప్రేమని పొందుతుంది ఆ కోతి. ఈ కథ అయిపోయాక రాధ, నాకు నిద్రపోవాలని లేదు, ఏదైనా ఆడుకుందాం అంటుంది. అప్పుడు ఆయా, అంటే ముసలివాడు లోపలికొచ్చేయాలనా అంటుంది. ఆ ముసలివాడి పేరు చెప్తేనే ఆ ఇంట్లో పిల్లలందరికీ భయం. ఆ ఇంట్లో వాడకుండా మూసి ఉన్న కుక్కల్ని పెట్టే స్థలంలో ఒక ముసలివాడున్నాడని, వాడు ఎప్పుడూ ఆయా కోసం అరుస్తూ ఉంటాడని, ఎప్పటికైనా ఆ తలుపులు తోసుకొని వచ్చి ఆయాని ఎత్తుకుపోతాడని ఆయా చెప్పిన కథ అది. అతన్ని గురించి చెబుతూ ఆయా, ఆ దుర్మార్గుడిని నేను చర్మం ఒలిచేలా కొట్టాను, చాలా వెధవ్వాడు, కోతి వెధవ, నన్ను ఒక్క క్షణం కూడా శాంతిగా ఉండనివ్వడు. నువ్వు నిద్రపోకపోతే నేను కిందకి వెళ్ళి వాణ్ణి మళ్ళీ తన్ని లోపలికి తోసేదలా అంది. 3 నెలలకోసారి ఆయా తలకి నూనె రాసుకొని దువ్వుకొని మంచి చీర కట్టుకొని అందరికీ తీరిగ్గా వీడ్కోలు చెప్పి సైదాపేట వెళ్తుంది. ఆమె ఇల్లు అక్కడే. ఆవిడికి ఒక కుటుంబం ఉంది అనటానికి నిదర్శనం ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఇద్దరు రౌడీల్లా కనిపించే యువకులు డబ్బు కోసం ఈ ఇంటికి వచ్చి నిల్చోటమే. ఆయా కూడా వాళ్ళని ఆ సైదాపేట దొంగలు అని పిలుస్తుంది. వాళ్ళనెందుకు రానిస్తావు? ఇంటి యజమానురాలు అప్పుడప్పుడు అడుగుతుంది. ఏం చేయమంటారు, 9 నెలలు మోసి వాళ్ళని కన్నాను కదా అంటుంది. అలాగని తన జీతాన్ని 2 భాగాలు చేసి వాళ్ళకి అప్పగిస్తుంది. అసలే వయసు ఉడిగింది, ఆ పైన భారీ కాయం. ఆవిడ ఆ సిటీ బస్సుల్లోకి ఎలా ఎక్కుతుందో, సైదాపేటకి ఎలా వెళ్తుందో, అదే రోజు తిరిగి ఎలా వస్తుందో ఎవరికీ అర్థం కాదు. కానీ ఆమె సాయంత్రానికల్లా వచ్చేస్తుంది. వస్తూ రాధకు పిప్పరమెంట్లు తెచ్చి రహస్యంగా ఇస్తుంది. ఎందుకంటే అశుభ్రంగా ఉండే తీపి పదార్థాలు తన పిల్లలకు పెట్టొద్దని యజమానురాలి ఆజ్ఞ. ఒకసారి ఆమె సైదాపేట వెళ్ళి సాయంత్రం తిరిగి రాలేదు. రాధ బయట వసారాలో నిల్చుని గేటుకేసి చూస్తుంది. మరుసటి రోజు కూడా ఆమె రాలేదు. రాధ ఏడ్చింది. తల్లికి ఇతర కుటుంబ సభ్యులకి కోపం వచ్చింది. ఏ బండో గుద్దుకొని చచ్చుంటుంది అనుకున్నారు కోపంగా. బుద్ధి జ్ఞానం లేని మనిషి అసలు ఇంతవరకు ఎలా నెట్టుకొచ్చిందో ఆశ్చర్యమే. లేదా తనకు సెలవు కావాలని అనుకుందేమో. అదే నిజమైతే దాన్ని పనిలోంచి తీసేస్తాను. ఆవిడ లేకపోతే మనకు గడవకపోదు. చిరకాలం ఇంట్లో ఉండే పనివాళ్ళు తాము లేకపోతే మనకు గడవదని అనుకుంటారు. వీళ్లకు ఓ గుణపాఠం నేర్పాలి.
3 రోజుల తర్వాత ఆయా ఇంటి యజమాని ముందు నిల్చుని నమస్కరించింది. ఆమెకు సగం కోపం సగం ఆనందం ఆయాని చూస్తుంటే. నీకు ఎప్పటికీ సెలవివ్వను. ఈసారి అడిగితే శాశ్వతంగా పంపించేస్తాను. అసలు పని అయిపోగానే ఎందుకు తిరిగి రాలేదు? ఆయా పడి పడి నవ్వింది. ఆమె నల్లటి ముఖం ఎర్రగా కందిపోయింది. కళ్ళు మెరుస్తున్నాయి. ఎందుకలా నవ్వుతావే మూర్ఖురాల్లా అంది యజమానురాలు. ఆయా కొంగుతో ముఖం మూసుకొని గొనిగింది. అతను వచ్చాడు. మళ్ళీ ముసిముసిగా నవ్వింది. ఎవరు? ముసలాయన. ముసలాయన అనే మాట వినగానే అంతవరకు ఆయా చీర పట్టుకొని ఆమెని హత్తుకున్న రాధ ఒక్కసారిగా ఆమెను వదిలేసి వంటింట్లోకి పరిగెత్తి తలుపు వేసుకుంది. ముసలాడెవరు? యజమానురాలు అడిగింది. నేను అతని పేరు చెప్పలేను, సిగ్గుపడింది ఆయా. నీ భర్తనా? అవును, అతను తనకి వండి పెట్టమని తన్ని చూసుకోమని అడిగాడు. మొన్న నేను ఇంటికి వెళ్ళినప్పుడు అతను అక్కడే ఉన్నాడు. అసలెప్పుడూ ఇంకా వెళ్ళని వాడిలా వచ్చి కూర్చున్నాడు. చూడగానే హడలిపోయాననుకోండి. మేడం ఇప్పుడొచ్చాడు, తోటలో ఉన్నాడు. మేడం ఒక్కసారి అతన్ని చూస్తారా అంటూ ఒక చితికిపోయిన ముసలివాణ్ణి చూపించింది. నమస్తే చెప్పు మేడంకి, అక్కడ నిల్చుని గుడ్లు మిటకరించకు అంది. అతను చెయ్యెత్తి నమస్కరించాడు. నాకు తాయి కావాలి అన్నాడు. ఆయాని ఆమె పేరుతో పిలవటం విడ్డూరంగా ఉంది. నాకు తాయి కావాలి, ఆమె నాకు వండి పెడుతుంది, ఆమె నాతో రావాలి ముఖం మార్చుకుంటూ అన్నాడు. నీకు వెళ్ళాలనుందా ఆయా? ఆయా ముఖం పక్కకి తిప్పుకొని ముసిముసి నవ్వులు నవ్వింది. ఆయన కొన్నేళ్ల క్రితం వెళ్ళిపోయాడు. సిలోన్లో తేయాకు తోటల్లో పనిచేశాడు. అతను వస్తాడని ఎవరనుకున్నారు? ఆ ప్రభుత్వం పంపేసింది. ఇప్పుడు అతన్ని చూసుకోవడానికి ఎవరున్నారు? అర్ధగంట తర్వాత ఆయా తన బానిసను సగర్వంగా తీసుకెళ్తున్న భర్తతో పాటు ఆ ఇల్లు విడిచింది. ఆమె అందరి వద్ద చాలా ఉద్వేగంగా సెలవు తీసుకుంది, ఒక్క రాధ నుంచి తప్ప. రాధ అసలు వంటింటి నుంచి బయటికి రావడానికే ఒప్పుకోలేదు. ఆయా వంటింటి బయట నిల్చుని ఒక్కసారి రమ్మని ఎంత బతిమిలాడినా రాధ ఆ ముసలాడు నిన్ను తీసుకెళ్ళిపోతున్నాడా అని అడిగింది. అవునమ్మా, దుర్మార్గుడు. అసలు కుక్క గది తలుపు ఎవరు తీసుంచారు? ఎవరూ తీయలేదు తల్లి, అతనే విరగ్గొట్టాడు. అతనికేం కావాలంట? నన్ను తీసుకెళ్తాడంట. అతను వెళ్ళేంత వరకు నేను బయటికి రాను. సరే పో, మళ్ళీ అతను ఇక్కడికి వచ్చేశాడు. ఆయా మరో అరగంట ఆ గది ముందు నిల్చొని చివరికి వెళ్ళిపోయింది. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.